రాజమండ్రి సిటీలో డైరెక్టర్ డాక్టర్ ఎం శేషుమాధవ్ మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. భారత పరిశోధన మండలి ఆధ్వర్యంలో National Institute for Research on Agriculture Viksit Sankalp Abhiyan కార్యక్రమం ప్రారంభించిందన్నారు. ఈ కార్యక్రమంలో ఈ నెల పన్నెండు వరకు జరుగుతుందన్నారు. గత నెల ఇరవై తొమ్మిది నుండి ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది శాస్త్రవేత్తలను ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల్లో పదహారు కృషి విజ్ఞాన కేంద్రాలతో కలిసి ఇరవై మూడు జట్లుగా రైతులతో మమేకమై చర్చలు జరిపామని వివరించారు. గత ఎనిమిది రోజుల్లో శాస్త్రవేత్తలు రెండు వందల ఇరవై ఎనిమిది గ్రామాలను సందర్శించి నలభై ఏడు వేల మంది రైతులతో వికసిత్ కృషిని తెలియజేయడం జరిగిందన్నారు. ప్రిన్సిపల్ సైంటిస్ట్ why Subbaiah మాట్లాడారు. వికసిత్ కృషి కార్యక్రమం లక్ష్యాలు వివరించారు. వ్యవసాయ యాంత్రీకరణ, పంట మార్పిడి, సస్యరక్షణ, తక్కువ ఖర్చుతో ఉత్పాదకత పెంచేలా సూచన సలహాలు రైతులకు అందించామన్నారు.
మన్నించి చాలా పెద్ద ఎత్తున ఈ ప్రెస్ అండ్ మీడియా కార్యక్రమం పలుకుతున్నాను. మరి ఈ వికసిత్ కృషి
అందరికీ, అలాగే టీవీ ఛానల్స్ అందరికీ నమస్కారం. ఇంగ్లీష్ మీడియా కూడా ఉంది, ముందు తెలుగు మాట్లాడతాను, మాట్లాడతాము. You have any questions you can ask me English also.
sir, Telugu Telugu ఏదైనా?
ఒక ప్రతిష్టాత్మకంగా వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ అని ఒక పెద్ద కార్యక్రమము మనకి మే ట్వంటీ నైన్త్ నుంచి స్టార్ట్ అయింది. అది జూన్ ట్వెల్త్ వరకు ఉంటుంది. పదిహేను రోజుల ఒక పెద్ద కార్యక్రమము. దీంట్లో భారతీయ కృషి I C A R, Indian Council of Agriculture Research కూడా భాగస్వామి భాగస్వామి ఈ భారతీయ వికసిత్ కృషి సంకల్ప అభియాన్ని చేస్తున్నాం. ఇది ఎందుకు చేస్తున్నామంటే ముఖ్యంగా రైతులు రై వికసిత్ భారత్లో మనం ట్వంటీ ఫార్టీ సెవెన్లో భారతదేశం ఏదైతే అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే అగ్రికల్చర్ డెవలప్ కావాలి. అగ్రి మన భారతదేశం బాగా we are dependent on agriculture heavily. So agriculture అన్నది డెవలప్ కావాలి. ఇప్పుడు ప్రజెంట్గా అగ్రికల్చర్ ఇండియాలో నాలుగు శాతం ఉంది agriculture growth. If it is continues like this, the target to annual target మనం ప్రతి సంవత్సరం పెరగాలంటే ఒక ఐదు సంవత్సరం ఫైవ్ పర్సెంట్ ఉండాలి. అలాగే అందులో స్టేట్స్లో చూసుకుంటే కొన్ని స్టేట్స్ మన ఆంధ్రప్రదేశ్ దాదాపుగా సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ ఉంది అగ్రికల్చర్ గ్రోత్. కొన్ని స్టేట్స్లో మూడు పర్సెంట్ రెండు పర్సెంట్ ఉంది. మొత్తం సరాసరిగా భారతదేశం మొత్తము అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్లో ఐదు శాతము అభివృద్ధి చేయగలిగితే, అది కంటిన్యూస్గా ఉంటే మన వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి వస్తుందని చెప్పి మనకు నీతి ఆయోగ్ దాని గురించి క్లియర్గా చెప్పింది. సో దాని భాగంగానే ఈ కృషి డెవలప్ చేయాలంటే, అగ్రికల్చర్ డెవలప్ చేయాలంటే రైతులకి agri Indian Council of Agriculture చేసే రీసెర్చ్ ఇంకా బాగా చేరాలి.